విశ్వహిత సేవా ట్రస్ట్ ఉచిత కుట్టు శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖని శారదానగర్లోని విశ్వ హిందూ పరిషత్ భవనంలో సమావేశం నిర్వహించారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో 3 నెలల పాటు కుట్టు శిక్షణ పూర్తి చేసుకున్న 23 మంది మహిళలకు సందర్భంగా సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. అనంతరం విహెచ్పి నాయకులు గుమళ్ల సత్యం, అయోధ్య రవీందర్ మాట్లాడుతూ మహిళల ఆర్థిక స్వావలంబన కోసం విశ్వహిత సేవా ట్రస్ట్ పనిచేస్తుందని చెప్పారు. మరొకరిపై ఆధారపడకుండా స్వయం సమృద్ధితో మహిళలు ఆర్థికంగా నిలబడాలడానికి కుట్టు శిక్షణ పనిచేస్తుందన్నారు. ఆర్థిక స్వావలంబనతో పాటు ప్రతి కుటుంబంలోని మహిళా హిందూ ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను తమ పిల్లలకు అలవర్చాలని సూచించారు.
విశ్వ హిందూ పరిషత్ గోదావరిఖని కార్యాలయంలో విశ్వహిత సేవా ట్రస్ట్ సహకారంతో ఇక్కడ కుట్టు శిక్షణా కేంద్రము నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కుట్టు శిక్షణా కేంద్రంలో గత 3 మాసాలుగా 24 మంది మాతృమూర్తులు కుట్టు శిక్షణ నేర్చుకోవడం జరిగింది. ఇక్కడ మమత అనే టీచరు ప్రతిరోజు ఒక 4 గంటల సేపు ఈ కార్యాలయానికి వచ్చి స్థానికంగా ఉన్నటువంటి గృహిణులకు కుట్టు శిక్షణ నేర్పుతూ ఉంది. ముఖ్యంగా ఆర్థిక స్వావలంబన కోసం ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బ్రతకాలి, ఎవరి దయాదాక్షిణ్యాలపైన కాకుండా అన్నటువంటి ఒక ఆర్థిక స్వావలంబన కోసము, మహిళా సాధికారత కోసము ఈ విశ్వహిత సేవా ట్రస్టు దేశవ్యాప్తంగా ఈ విధంగా ఉపాధి కల్పనా కేంద్రాలను, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నిర్వహిస్తుంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో భాగంగా ఇక్కడ కుట్టు శిక్షణా కేంద్రం నిర్వహిస్తున్నాం. ఇప్పటి వరకు సుమారుగా గోదావరి ఖనిలో ఈ విశ్వహిత సేవా ట్రస్టు ద్వారా విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో సుమారుగా 250కి పైగా మహిళలు కుట్టు శిక్షణ కేంద్రాలలో నేర్చుకొని, కుట్టు నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు.
కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నగర కార్యదర్శి మేడగోని రవీందర్, విశ్వహిత సేవా ట్రస్ట్ నాయకురాలు ఆరెల్లి మమత, మాతృశక్తి నగర సంయోజక భవానీ, నగర ఉపాధ్యక్షురాలు లలిత, దుర్గావాహిని, కోట తిరుమల, స్వప్న, ఇందిర తదితరులు పాల్గొన్నారు.